మా సార్ అయితే ఫస్ట్ చిక్కుడుకాయలు బాయిల్ చేసి వండమంటారు, కానీ నేనైతే అట్లా కాదు, డైరెక్ట్గా వాష్ చేసేసి తాలింపు వేస్తా. అవి తాలింపులో మగ్గితేనే టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. నాకైతే అలానే ఇష్టం. మా పాప అయితే ఎలా వండినా సరే చిక్కుడుకాయ కర్రీ అయితే తినేస్తుంది. మన ప్రీవియస్ వీడియోస్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను చెప్తూనే ఉన్నాను, ఎప్పుడు చిక్కుడుకాయ కర్రీ వండినా సరే అస్సలు, ఎప్పుడు చిక్కుడుకాయ కర్రీ వండినా సరే అస్సలు మనకి, మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి చూయించకుండా మాత్రం అస్సలు ఉండను. ఎందుకంటే పాపకి ఇష్టం అని పాప కోసం వండుతూ ఉంటాం కదా, స్పెషల్గా పాప కోసమే వండుతాను. మేము అంతగా పర్టికులర్గా ఏం తినము, పాప కోసమే వండుతాము. సో అందుకనే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మాత్రం నేను కంపల్సరీగా, ఎందుకని తెలియదు, అది షార్ట్ రూపంలో కానివ్వచ్చు, వీడియో రూపంలో కానివ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ని మాత్రం అసలు చూపించకుండా మాత్రం ఉండలేదన్నమాట. కంపల్సరీగా చికెన్ రోజైనా షేర్ చేసుకోకుండా ఉంటాను, కానీ చిక్కుడుకాయ కర్రీ రోజు మాత్రం షేర్ చేసుకోకుండా అస్సలు ఉండలేదు ఫ్రెండ్స్. ఎందుకో ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. నా ఫ్యామిలీ మెంబర్తో ఏదైనా సరే షేర్ చేసుకోవడం అలా అలవాటు అయిపోయింది. నేను ఈ విధంగా షేర్ చేసుకోవడం ఒకవేళ మీలో కొంతమందికి ఇష్టం లేదా చెప్పండి. ఏంటంటే నేను Jyothi Nagarjuna 17 vlogs తీస్తాను. అంటే షాపింగ్, కుకింగ్, ఫ్యామిలీకి సంబంధించిన అన్నీ ఏదైనా సరే మా ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్ అనేది ఇస్తూ ఉంటున్నాను కదా. ఒకవేళ ఎవరికైనా ప్రాబ్లమ్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఎవరైనా సరే ఒక అంటే సోషల్ మీడియాలో రావాలని ఎందుకు రావాలనుకుంటారు? అమౌంట్, అవునా? ఎవరైనా సరే ఆర్థికంగా స్థిరపడని వాళ్ళు, ఇలా మధ్యతరగతి వాళ్ళు, మాలా ఉండే వాళ్ళు మాత్రమే ఇలా రావాలని కోరుకుంటారు. కానీ ఏంటో నాకు ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే, ఎంత కష్టపడి వీడియోస్ తీసినా కానీ ఎందుకనో మరి ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వట్లేదు. అదే బంగ్లాలలో ఉండి, మేడలలో ఉండి వాళ్ళ గోల్డ్ కలెక్షన్స్, వాళ్ళ శారీ కలెక్షన్స్ ఇవి పెడితే మాత్రం వైరల్ అయిపోతున్నాయి. ఎందుకని ఫ్రెండ్స్ మాలాంటి పేదవాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. వాళ్ళు ఉన్నవాళ్ళే కదా, ఎలాగో ఉన్నవాళ్ళే, వాళ్ళ యొక్క కలెక్షన్స్, వాళ్ళ యొక్క ఏంటివి బంగారం అవి చూపిస్తున్నారు. అయినా సరే వాళ్ళని పాపులర్ చేస్తున్నారు. కానీ మమ్మల్ని ఎందుకని ఫ్రెండ్స్ ఇలానే వెనక్కి ఉంచుతున్నారు? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయట్లేదు. లైక్ చేయొచ్చు కదా, చూస్తున్నారు కదా, ఒక లైక్ చేయొచ్చు కదా, ఏమవుతుంది? ఒక లైకే కదా.
మన డాడీ వాళ్ళు ఉన్నారు. ఎందుకు?